వాళ్ళ రక్షించండి సార్, మేము ఇక్కడే ఉంటాం. మా అన్న అరెస్ట్ అవుతారు, ఎక్కడికి వెళ్ళరు, మీకు మేము సహకరిస్తాము. అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా దయచేసి గుళ్ళకెళ్ళే వాళ్ళని రక్షించండి. నిన్న ఏకాదశి, ఈ రోజు ద్వాదశి. ప్రజలందరూ కూడా ఎక్కువ మంది ఉపవాసం ఉండి ఈ రోజు తెల్లవారుజామున విష్ణువాలయాలకు వెళ్తారు. దయచేసి వాళ్ళందరినీ కూడా కాపాడండి.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్.
పోలీసుల జులుం, పోలీసుల జులుం. జోగి రమేష్ గారు అక్రమ అరెస్టు వెంటనే.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
నకిలీ మద్యం నిందితుడు చంద్రబాబు, నకిలీ నిందితుడు చంద్రబాబు. జోగి రమేష్ గారి నాయకత్వం.
Down down Chandrababu.
Media వాళ్ళకి ఇబ్బంది కలిగి అవసరం మేము ఇబ్బంది లేదు సార్. మీ రమేష్ గారు మేము అడ్డుపడం సార్. రైట్, ఆయన రెడీగా ఉన్నాడు, మీకోసం ఎదురు చూస్తున్నాం.
మేము అడ్డుపడం, మేము సహకరిస్తాం. మీరు హడావుడి చేసి మమ్మల్ని అందరూ పరిశీలించి
10 రోజుల నుంచి మీకోసం ఎదురు చూస్తున్నాం. మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, మిమ్మల్ని మేము ఇబ్బంది పెట్టాం సార్.
ఇబ్బంది పెడుతున్నారు. ఇబ్బంది పెట్టడం, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు.
మీ బాధ్యత మీరు నెరవేర్చండి, మా బాధ్యత మీరు నెరవేరుస్తాం. మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టారనుకోండి, మా వాళ్ళు ఇబ్బంది పడతాం. మీ పని మీరు చేసుకోండి సార్, ఇంట్లో చేసుకోండి సార్. బయటకు వచ్చిన తర్వాత మేము అడ్డగిస్తాం. మేము మీకోసం ఎదురు చూస్తున్నాము. మాకు తెలుసు మీ కుట్రలో కుతంత్రాలు మాకు తెలుసు. మీరు ఎవరి కళ్ళల్లో ఆనందం చూస్తానికో మమ్మల్ని ఇబ్బంది పెట్టమాకండి. మా కళ్ళల్లో ఆనందం చూస్తారు.
తప్పు చేయలేదు కాబట్టి ఆయన ఎక్కడికి వెళ్ళలేదు.
మీడియా సమక్షంగానే చెప్పాం,
తప్పు చేయలేదు కాబట్టి ఎక్కడికి వెళ్ళలా.
మేము రెడీ రెడీ.
రెడీ. Why are you bothering?
Arrest చేస్తారని
మీకు
మీ పని మీరు చేసుకోండి, మా పని
వస్తారని
ఇంత ఎక్సర్సైజ్ అవసరం లేదు సార్, ఇంత ఎక్సర్సైజ్ అవసరం లేదు.
మమ్మల్ని చేయనియండి. మా పనికి అడ్డు రావద్దు, మీ పనికి మేము అడ్డు రాము.
మాకు కొంత టైం కావాలి.
మీరు ఉద్యోగానికి వచ్చారు, మీరు కింద స్థాయి వాళ్ళు, మీరు పై ఆఫీసులు చేయమని చేస్తారు.
మీ డ్యూటీ మీరు చేయండి, అంతేగాని
మేము మా బాధ్యత కూడా మీరు నెరవేర్చాలి. మా నాయకుడిని అక్రమ కేసుల్లో ఇరికిస్తున్నప్పుడు మా ధర్మం మేము నెరవేర్చాలి.
పారిపోయే వాళ్ళం కాదు. మేమేం తప్పు చేయలేదు ఎక్కడ.
ఏ రెడ్ కార్పెట్ పరిచారు వాడిని ఇంతవరకే జయచంద్రారెడ్డిని పార్టీని సస్పెండ్ చేస్తే సరిపోయిద్దా?
అసలు మద్యం అనేది కల్తీ మద్యం తెచ్చిన రోజున జోగి రమేష్ గారి నాయకత్వంలో అందరూ వెళ్ళి బాహ్య ప్రపంచానికి ఇక్కడ కుటీర పరిశ్రమ నడుస్తోంది అని చూపించింది జోగి రమేష్ గారు. ఏదో కక్ష సాధించాలని జోగి రమేష్ బీసీల నాయకుడు బీసీల గొంతు నొక్కేయాలని.
ఆ బస్సు తీసేయమని సార్, దేనికి ఆ మీడియా వాళ్ళకి ఇబ్బంది?